సేల్ అయ్యేది ఇప్పుడు నేషనల్ కలరే బాగా సేల్ అవుతుంది. దారం ఒకటే, దీనికి ఆడిన దారం ఒకటే. మద్ది చెక్కతో కూడా చేస్తాము.
హ్మ్.
తర్వాత ఇది మన కర్కాయ, కర్కాయ అంటే కర్కాయ దాన్ని ఉడకబెట్టి దాంతో కూడా చేస్తాం.
కరక్కాయ అంటే?
ఎక్కువ శాతం ఎందుకంటే పెద్ద మనుషులు దీన్ని తెలిసిన వాళ్ళు మా దగ్గర చీరలు తయారు కాకముందు అలా కంపల్సరీ టసర్ చీర కావాలంటే ఇప్పుడు మొగ్గ మీద నడిచేది ఇది ఇది ఈ కలరు అంటే ఒక 4 చీరలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఈ కలరు. ఓకే.
ఆల్రెడీ 3 చీరలు అయినాయి.
హ్మ్.
3 చీరలు తీసుకొని ఇది ఒకటి అల్లది.
హ్మ్.
ఇది వచ్చి కొంగు, ఇది వచ్చి బ్లౌజు, ఇగో చీర అంతా ఇది.
హ్మ్. బ్లౌజు. ఓకే.
ఇది దేంతో చేసిందంటే మన మోతుకు పువ్వు, బంతి పువ్వు, ఏది ఇది ఇది వచ్చి పచ్చి పసుపు, ఇది బార్డర్ వచ్చి చీర అంత ఉంటుంది.
హ్మ్. బంతిపువ్వు. సేమ్ అదే ఇది. హ్మ్. హ్మ్. హ్మ్.
నేషనల్ కలర్ ఇది.
ఓకే. ఇప్పుడు మొత్తం అయిపోయినంక ఇట్లా ఈ కలర్ కస్ట్ చేత్తదా? కొంచెం థిక్‌నెస్ ఉందది.
ఏది సేమ్ ఇప్పుడు ఆ మగ్గం ఇది అనేది చూడరు, బార్డర్ చూడరు, అది ఆ బార్డర్ ఈ బార్డర్ ఇది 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 కాదు, అవి కడమ అమ్ముడు పోయినాయి.
అది సేమేనా? ఇప్పుడు ఆహా! ఆహా! ఆ! ఓకే. హ్మ్.
ఇగో ఇది ఇది ఒక చీర అమ్ముడు పోయింది. ఇప్పుడు ఈ రెండు అంటే ఇప్పుడు దాని నిలువు చీర దారం వేసినాము ఏం వేసినాము ఆ పాప ఇది.
అది ఏసిండ్రు. ఓకే.
ఇగో ఇది ఏంటంటే బార్డర్ వేసిన చూడు, ఈ కాడ బార్డరు, ఇక బార్డర్తో దారం చేసింది ఇగో ఇది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇగో అంటే ఈ ఈ నేషనల్ దారము ఈ బాపతి 2 చీరలని అద్దుకుంటాం పేకకు, ఈ 2 అద్దుతాం.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇది చీర గిట్ల వస్తుంది. ఇగో దీని కొంగు, ఇది కొంగు, ఇది బ్లౌజు, ఇది చీర అంతా ఇట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 బార్డర్లు ఉంటాయి, ఏ బార్డర్ అయినా కట్టుకోవచ్చు వాళ్ళు.
హుహు. ఇట్లా మొత్తం ఎన్ని రకాలు?
ఇలా ఇలా ఒక్కొక్క రకం ఉంటుంది. ఇక ఒక్కొక్క అద్దింది.
హుహు. ఒక్కొక్క డిజైన్.
ఇప్పుడు ఇంతకుముందు అప్పుడు స్టార్టింగ్లో చేసింది ఏంటంటే నాకు అవార్డు వచ్చిన బాపతి కొత్తిమీర, పుదీనా, ఆయింటాకు, మన మాందారాకు, వేపాకు 5 రకాలు వేసి చేసినాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చీరలు అమ్ముడు పోయినాయి.
హుహు.
అదైన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇది పెట్టింది. ఇప్పుడు ఇలా 3 ఇత్త 4 చీరలు వెళ్తాయి.
హ్మ్.
3 ఇత్త ఇది కూడా ఒకటి అమ్ముడు పోయింది.
హ్మ్.
ప్రజెంట్ ఈ 2 ఉన్నాయి. ఈ నేషనల్ కలర్ ఇది కానీ ఇది కానీ ఇది కూడా నేషనలే.
హుహు. ఇలా ఎక్కువ సేల్ అయ్యేది అంటే బాగా మెచ్చుకునేది ఏది తాత? ఇలా బాగా సేల్ అయ్యేది ఎంత అంటే బాగా జనాలు ఇదే బాగున్నది అంటుంటారు కదా!
ఇప్పుడు సేల్ అయ్యేది ఇప్పుడు నేషనల్ కలరే బాగా సేల్ అవుతుంది.
అంతేనా?
ఇంతకుముందు ఫస్ట్ ఆశ ఇవే ఉండే, అంటే మన
హ్మ్.
అవి చూపెట్టండి.
ఇది కెమికల్ రై, కెమికల్ రై
ఓకే. కెమికల్. హ్మ్.
ఇది చీర అంత ఇట్లుంటుంది.
హ్మ్.
షేడ్ కలర్ చూడండి ఎట్లా కొడుతుందో.
Colour okay. ఆ! ఓకే. లైటింగ్‌కి వేరే ఆ! వేరే కొడుతుంది. 2 కలర్‌లు కొడుతుంది.
రెండు కలర్ కొడుతుంది.
హ్మ్.
ఇగో ఇది వచ్చి ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇగో చీర అంత ఇట్లుంటుంది.
ఓకే.
ఇది కెమికల్ డ్రై.
ఓకే. ఓకే తాత, ఇది ఇప్పుడు ఇది కెమికల్ అన్నావు గదా! ఇది నేచురల్ అన్నావు గదా! అంటే జనాలు దేన్ని ఇష్టపడతారు ఎక్కువ? ఈ కెమికల్‌దన్నా దాన్నా? దీనికి ఎట్లుంటది రేటు? దానికి ఎట్లుంటది?
ఎక్కువ శాతం ఇప్పుడు కెమికల్ అనేది కొంచెం ఆడతలేరు. ఇప్పుడు ఈ నేచురల్ డ్రై అయితే ఎప్పుడైతే మొదలు పెట్టినామో అప్పుడు సంది నేచురల్ డ్రై ఎక్కువ అడుగుతాను.
హ్మ్. ఓకే.
దీనికి వచ్చి 9500 పడుతుంది.
హ్మ్.
ఇది కెమికల్ డ్రై వచ్చి 8500 పడుతుంది.
ఓకే.
రెండు రకాలు. ఇంకొకటి ఇది ఒకటి ఉంటుంది.
హ్మ్.
దీని లైనింగ్ వస్తాయి.
హ్మ్. అంటే ఈ కెమికల్‌కు నేచురల్ దానికి అంటే ఇది అహా!
ఒక 1000 రూపాయలు తేడా.
అది ఓకే. రేటు గురించి కాదు గానీ కెమికల్‌లా కల్తీ ఉంటదంటావా ఎక్కువ?
లేదు లేదు, కల్తీ అనేది ఏముండదు.
ఆ!
దీనికి ఆడిన దారం ఒకటే, దీనికి ఆడిన దారం ఒకటే, దీనికి ఆడిన దారం ఒకటే.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే దీనికేమో ఇది ఒక చీరకు దీనికి కలర్ వద్దానంటే 200 రూపాయల కలర్ దీనికి పడుతుంది.
ఆ!
దీనికి ఇది నేషనల్ కలర్ వద్దానంటే దీనికి ఒక 800 రూపాయలు దీనికి ఖర్చులో పడుతుంది.
ఆ! హ్మ్. ఇది ఎక్కువ డిజైనింగ్, కలరింగ్ కావడం కోసం ఎక్కువ కలర్‌లు యూజ్ చేస్తారు.
ఒక చీర దానికి దీనికి తేడా అంతే.
ఓకే. ఆహా!
అది కూడా దారం అంత ఒకటి కాబట్టి ఒక 1000 రూపాయలు వేసుకుంటాను. అది కలర్ ఖర్చులు కావాలి కదా మాకైతే.
హ్మ్.
జంగాలు పోయి తెస్తే ఒక మనిషి పోవాలంటే 500 అయితే పోతాడు.
హ్మ్.
ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదు, మళ్ళీ తెల్లారి పోవాలి.
అవును.
ఆ ఖర్చు అయితే ఏది పడుతుందో అదే ఈ దీని మీద చేస్తాను తప్ప ఎగస్ట్రా ఏం లేదు.
హుహు.
దీనికి ఆడింది అదే దారము, దీనికి ఆడింది అదే దారం.
ఓకే.
ఇలా ఇది ఒకటి లైనింగ్ నిలువులా గీతలు వేసినాం అన్నట్టు ఇట్లా.
ఓకే.
ఇది పింకు, ఇది కూడా నేషనలే.
హ్మ్. హ్మ్.
ఇగో ఇది బ్లౌజు,
బ్లౌజు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు అట్లా.
హుహు. ఇది సారీ.
ఇది చీర అంత ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఇల్లు ఇంకా చిన్న కూడా పెడతాం ఎవరైనా కావాలంటే.
హ్మ్.
ఇప్పుడు ఇది 3 ఇంచుల కూడా పెట్టినాం.
హ్మ్. అంటే దగ్గర దగ్గర పెట్టాలన్నా గాని దగ్గర దగ్గర పెడతారు.
ఇగో గది ఇగో ఇప్పుడు ఇంకా దాని కింద ఇప్పుడు ఇది కింద
ఓకే.
ఇట్లా, ఇది కింద, ఇది దగ్గర.
హుహు.
ఇప్పుడు ఫస్ట్ చూపెట్టిందేమో ఇదేమో 3 ఇంచులు సందు, దీనికి దీనికి 3 ఇంచుల సందు ఉంటుంది.
దూరం దూరం కొంచెం గ్యాప్ ఉంది. అవును. ఆ! హ్మ్.
ఇది ఇంచున్నర సందు.
ఓకే.
ఒక్కొక్క గీతకు ఒక్కొక్క దానికి.
దగ్గర దగ్గర ఉంది.
ఇది
కొంగా?
ఇగో ఇది కొంగు, ఇది బ్లౌజు, ఇగో చీర అంతా ఎంత ఉంటుంది.
ఓకే. హ్మ్. ఎట్లుంటది?
షేడ్ కలర్ అది చూడు, మీకు కనిపిస్తుందా Shade colour?
ఓకే. బావుంది. హ్మ్. హ్మ్. ఆ! 2 కలర్‌లు కనబడుతుంది.
దీన్ని కలనేత అంటారు.
షైనింగ్ ఉంది. ఓకే. కలనేత.
కలనేత అంటారు, కలనేత.
షైనింగ్ ఉన్నాయన్నీ కలనేతలు. ఓకే.
ఇంకా ఇళ్ళ కూడా దగ్గర దగ్గర ఇంకా కావాలంటే పెడతాం.
ఆహా! పెట్టొచ్చు.
ఇళ్ళ ఏది ఇప్పుడు ఇది దగ్గర ఈ సందుకి ఈ సందుకి ఇంచులా ఉంటుంది కదా, ఇలా ఒక 60 పోగులు ఉంటాయి.
ఆ! అంటే ఈ ఈ గ్యాప్‌ని మీరు ఎలా మెజర్ చేత్తరు? అంటే ఇది ఇంచున్నర, ఇంచున్నర కదా!
మేము ఏరుకుంటాం ఏరుకుంటాం ఏరుకుంటాం.
ఆహా!
ఇప్పుడు మొత్తం ఇది 45 ఇంచులు ఉంటుంది.
ఓకే.
ఈ బార్డర్ ఇటు 3 ఇంచులు ఇటు 3 ఇంచులు బార్డర్ తీసేసి నడుము ఎంత ఉంటుంది ఆ లెక్క పెట్టుకుంటాం.
ఆ! ఇది తీసేసి. ఆ! ఆ!
ఎన్ని గీతలు వస్తాయి దాని ప్రకారంగా.
ఎన్ని గీతలొత్తయి? ఓహ్! హ్మ్.
ఒకవేళ లాస్ట్ కోటి కొంచెం చిన్నగా రావచ్చు, కొద్దిగా రావచ్చు, ఎక్కువ వస్తుంది.
ఆ! ఓ పెద్ద అంటే గ్యాప్ మిగిలితే ఎక్కువ మిగలొచ్చు. లేకపోతే ఆ!
మళ్ళీ పెడితే గలీజ్ ఉంటుంది కదా, పెట్టాము అట్లా.
అవునవును. దగ్గర దగ్గర ఒక సీక్వెన్స్‌లో ఉంటే బాగా కనపడతది సారీ.
అంతా ఏం చేయాలన్నా మేము మొగ్గ మీద పడుగు పోసుకుంటప్పుడే ఎన్ని పోగులు పడతాయి, నిలువుకి ఎన్ని, అన్నీ ఒకసారి సెట్ చేసుకున్న తర్వాతనే మొగ్గ మీదకి పోతాయి.
ఒక్కసారే చూసుకుంటారు. ఓకే. ఇంత టాలెంట్ ఉన్నది కాబట్టి ఇలా చేయగలుగుతున్నారు. లేకపోతే
ఇప్పుడు లాస్ట్కి చీర ఉన్నది కదా, ఎండింగ్కి అయితే ఏది లాస్ట్కి ఉంటుందో చివర్లో చీర అంతా అదే కలర్, కాకపోతే రెండు బార్డర్లు ఉంటాయి ఇట్లా ప్రతి చీరకు,
హ్మ్. హ్మ్. హుహు. ఇటో బార్డర్, ఇటో బార్డరా?
ప్రతి దానికి ఉంటుంది.
ఓకే.
కొనుక్కున్న వాళ్ళు కస్టమర్ వాళ్ళ ఇష్టం, ఏదైనా బ్లౌజు పాలు కుట్టించుకునేటప్పుడు ఏ బార్డర్ అయినా ఉంచుకోవచ్చు వాళ్ళు.
హుహు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది చీర.
హ్మ్.
ఇక ప్రతి ఏదైతే లాస్ట్ ఇది ఏది ఉంటుందో చీర అంతా అట్లనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్గా ఈ 3 మొగ్గల చీరలు ఇప్పుడు ముగ్గురి నాకనే ఉన్నాయి.
చీరలున్నాయి. హ్మ్.
యావరేజ్ 18 చీరలు నాకు ఉన్నాయి ఇప్పుడు. ఇలా
ఓకే. ఇవన్నీ నీ ఓన్‌గా చేసి ఓన్లీ ఇవేనా? ఓన్లీ కొత్తిమీర, పుదీనా అండ్ బంతి పువ్వు.
అన్నీ చేస్తాము.
ఆహా! అంటే ఇంకా యూజ్ చేసేటివి ఇంకేమేమి యూజ్ చేస్తారు?
తుమ్మ చెక్కతో చేస్తాము.
ఆ!
ఇప్పుడు ఈ ఇదేంటిది మన మద్ది చెక్కతో కూడా చేస్తాము.
హ్మ్.
తర్వాత ఇది మన
కరక్కాయ అంటే?
కరక్కాయ అంటే కరక్కాయ దాన్ని ఉడకబెట్టి దాంతో కూడా చేస్తాం.
ఎల్లో నుంచెల్లి వస్తది అసలది.
అది రెడ్ వస్తుంది.
ఆహా! రెడ్ వస్తది.
మా మునుసుకు తుమ్మ అన్న మా ఈ తుమ్మ చెట్టు అన్నది కూడా రెడ్ వస్తుంది.
రెడ్ వస్తది. ఓకే.
ఏ కలరు ఎంత లైట్గా ఉండాలన్నా కొంచెం టిక్కు ఉండాలన్నా అన్నది మేము చూసుకుంటాం.
థిక్‌నెస్ ఉండాలనా?
అది ఏ దారం కొంచెం ఏం చేస్తామంటే ఈ దారం వైట్ దారం ఉంటుంది కదా, దాన్ని లేచి చూసుకుంటాం.
ఓకే. అవును. అంటే దాన్ని చూస్తే ఎలా వస్తుందో చూసుకుంటారు.
మనకు కలరు మనం అనుకున్న కలర్ వచ్చిందా రాలేదా, ఒకవేళ రాలేదు అంటే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఏం వేసుకోవాలి అన్నది మొదలు అన్ని విధాలు చెక్ చేసిన తర్వాతనే కలర్ అద్దుడు జరుగుతుంది.
ఓకే. హ్మ్. జరుగుతది.
ఎందుకంటే ఒక్కటి మిస్టేక్ అయినా కానీ మళ్ళా ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇప్పుడు నువ్వే ఉన్నావు అనుకో, సేమ్ నాకు ఇదే చీర కావాలని ఆర్డర్ ఇచ్చిండ్రు, మళ్ళీ సేమ్ అత్తని దిగాలి కదా, కొంచెం తేడా వస్తే అగో నేను పెట్టింది వేరే నువ్వు వేరే చేసినావు అది అంటారు.
అవునవును. అవును. దిగాలి. అవును. తీసుకోరు. వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు తీసుకోరు.
అందుకోసం అని అంటే కొంచెం తేడా వస్తుంది. మేము ఎంత ట్రై చేసినా కానీ ఎంత
హ్మ్.
జాగ్రత్త పడ్డా కానీ కొంచెం తేడా వస్తుంది.
అవును.
ఇవాళ అద్దిన దానికి రేపు అద్దిన దానికి కొంచెం తేడా వస్తుంది.
రేపటి హ్మ్.
కాకపోతే ఏంటంటే కొన్ని రోజులు కొంచెం గ్రహించాలి.
ఓకే.
ఏంటంటే మేమేమి అది పుట్టగానే
హ్మ్. అవునులే.
చేత వర్క్ కాబట్టి ఒక్కరోజు జరిగిన.
పుట్టంగానే అంటే నేసుడు పుట్టంగానే అంత వర్క్ నేర్చుకున్నా కానీ ఈ కలర్ అనేది ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది అంతే. అప్పుడు సందే చేస్తాను.
హ్మ్.
ఎవరన్నా కలర్ ఇప్పుడు ఈ కలర్ తీసుకున్నారు ఒకరు, దీన్ని చూసి నాకు ఇదే కలర్ కానీ చేస్తాం.
హ్మ్.
కాకపోతే కొంచెం అటు ఇటు ఉంటుంది అంతే. ఆ కస్టమర్ అంటే వాళ్ళు జర ఓర్చుకోవాలి అంతే.
ఓకే. అంతే అంతే.
లేదు నాకు అదే కావాలంటే కావచ్చు, కాకపోవచ్చు.
హ్మ్.
100 విధాలు 100% అయితే చేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా క్వాలిటీ ముఖ్యం మనకు. మనకు న్యాచురల్గా కావాలనుకుంటున్నాం కాబట్టి, అనుకున్నది కావాలనుకుంటున్నాం కాబట్టి చీర అనేది క్వాలిటీ సూపరు. పట్లా కాకుండా బాగుంది, థిక్నెస్ ఉన్నది. ఇది వీళ్ళు ఎంత కష్టంతో చేస్తారో ఇప్పుడు అర్థమవుతుంది. సారీ సారీ అంటే ఉత్తాను అనుకున్నాం, ఒక చిన్న దారాన్ని, రీల్ దారం కూడా కాదు, బల్లి పాతర ఆ స్పైడర్స్ ఇట్లా ఉండే ఆ దారాలంతా నుంచి వెళ్ళి ఇట్లా ఈ సారీ వరకు తీసుకొచ్చారంటే అది గ్రేట్ నిజంగా. ఇవన్నీ విజువల్ చూస్తుంటే వేరే అనిపిస్తుంది. వీళ్ళ కష్టం నిజంగా అర్థం చేసుకోవాలి. కానీ నీకు అనుకున్న కలర్ ఇది న్యాచురల్గా నీకు ఏది కాకుండా వీళ్ళు భరోసా వీళ్ళు ఇస్తున్నారు. ఎలా ఉంటుంది, తర్వాత ఎలా ఉంటుంది, మీ కలర్ షేడ్ అవుతుందా కాదా అనేది మొత్తం మీకు ఆ భరోసా ఇచ్చి చీర ఇస్తారు. అదే మేము షాపు పోతే వాళ్ళు ఏమి ఇయ్యరు, నువ్వు అటు ఇటు కొట్లాడుతూ ఎంత తీసుకుంటూ పోతావు, అది కలర్ షేడ్ అయిందా షేడ్ కాలేదా తర్వాత అంతే. అదే వీళ్ళు ఈ భరోసా ఇచ్చి మంచి చెప్పి మీకు అనుకున్న కలరు డిజైనింగు మంచిగా, అంటే కలరు అనుకున్న కలర్లా అంటే ఎన్ని కలర్లు కావాలి అనేది.
డిజైన్ అన్నది ఏం రాదు, కలర్ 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 కాంబినేషన్ అదే.
ఇప్పుడు గీతలు కావాలన్నా కానీ ఆ గీతలు కూడా పెట్టేస్తున్నారు.
ఇంకా దగ్గర పెట్టిస్తాము, చేసిస్తాం.
ఇంకేం కావాలి? అదొక డిజైనింగ్ లాగానైనా, ఇదొక డిజైనింగ్ ఇదొక డిజైనింగ్, ఇలా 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 అంటే ఇలా అంటే ఇంకేంది, సూపర్.
ఇగో ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇగో ఇట్లా ఇంకా చిన్నగా అంటే ఈ చీర అంతా కూడా నిలువులా ఇగో ఇట్లా ఇప్పుడు 4 గొలుకులు అన్నట్టు ఇట్లా కూడా చేసిస్తాం, నిలువులు వస్తుంది.
సూపర్ నిజంగా. ఇది ఇలా ఒక్కొక్క కలర్ ఇట్లా చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంత ఇంత గ్యాప్లా నీకు కలర్ చేంజ్ అయిందంటే వాళ్ళ దారాలతో చేంజ్ చేసిందంటే ఎంత కష్టమో మీరే గ్రహించాలి. సూపర్ నిజంగా. ఓకే, ఇవి సారీసు నిజంగా బాగున్నాయి, సారీస్ బాగున్నాయి. మీకు అనుకున్నది చేస్తారంటున్నారు, కొంచెం టైం కావాలి దానికి కూడా. మీరు చెప్తే, మీరు కాంటాక్ట్ కావాలనుకుంటే ఈ నెంబరు డిస్క్రిప్షన్ పెడతా, అది చూసేసి కాంటాక్ట్ అవ్వండి మీకు కావాలంటే. ఓకే ఓకే సార్, ఇది పురుగు వెళ్ళిపోయినాక వచ్చేదా
ఆ పురుగు వెళ్ళిపోయిన తర్వాత చేసేది ఇది అహింస సిల్క్ అంటారు.
ఇట్లా?
అహింస అంటే పురుగు ఈ కాయ ఉంది కదా, ఈ కాయ రంధ్రం చేసుకొని బయటికి వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్ళిపోయిన తర్వాత మాకు సన్న తయారు రాదు.
ఓకే,
దీన్ని దొడ్డుగా గీచ అంటాం. అంటే దీన్ని ఎక్కువ శాతం ఏమంటారు, అహింస సిల్క్ అంటారు ఇది.
ఇక దాన్ని వాడద్దు. ఓకే,
అంటే పురుగును చంపకుండా తయారు చేసిన బాపతి ఇది.
ఇది
ఇదొక రకం.
ఇగో ఇది ఉన్నది, ఇది కాయ మీ తొడిమి ఉంటుంది చూడండి. ఇగో ఈ తొడిమే, ఈ తొడిమెతో చేసిన బాపతి ఇది.
ఆ! బ్లాక్. ఆ! ఆ! ఇల్ల కూడా దారం
ఇది కూడా దారం ఇలా వేస్ట్ పోయేది ఏంటంటే దీంట్లో పురుగు ఒకటే వేస్ట్.
వేస్ట్. ఓకే.
ఇప్పుడు మనం దారం తీయంగా పురుగు వెళ్ళిపోతుంది చూసినా, అది ఒకటే.
హ్మ్.
ఈ దారం తీయంగా కూడా అక్కడ వేస్ట్ పడిపోతుంది మీది.
హుహు. హ్మ్.
అది కూడా కొనుక్కపోయి వేరేటోళ్ళు ఉంటారు, అది మన చేప నుంచి వస్తారు, అది వాళ్ళే తీసుకుపోతారు.
హ్మ్.
400-500 రూపాయలు ఇట్లా కేజీ ఉంటుంది, కేజీ లెక్క తీసుకుపోతారు. వాళ్ళు తీసుకుపోయి అక్కడ దాన్ని కూడా దారం తయారు చేస్తారు. వేస్ట్ పోయేది ఏంటంటే ఒక గుర్రే, దాన్ని మేము గుర్ర అంటాం కానీ పురుగు, దాంతో తయారు చేసిన బాపతి ఇది.
హ్మ్. పురుగు.
ఇది రెండు దొడ్డు రకం ఉంటాయి.
హ్మ్.
ఇళ్ళ కూడా ఏంటంటే ఇప్పుడు ఇది 45 ఇంచులు, ఇది 45 ఇంచులు, ఇది 36 ఇంచులు, ఇది
ఓకే. 45 ఇంచులు. హ్మ్. హుహు. హ్మ్.
36 ఇంచులు. ఇది ఫుల్ సెట్గా తీసుకోవాలంటే 2 బాగా తీసుకోవాలి, ఇది 2.5 తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది రేట్ వచ్చి ఇది 1300 పడుతుంది, ఇది 1100 పడుతుంది.
హ్మ్. ఇదే బాగుంది మరి. ఇదే.
అంటే అది ఎవరి ఇష్టమైంది వాళ్ళు మార్కెట్లో ఎవరి ఇష్టమైంది వాళ్ళు తీసుకుంటారు.
ఆహా!
ఇగో ఇది ఒక లైనింగ్, ఇది కూడా 36 ఇంచులు. అదే సెట్టింగ్ క్లాత్.
హ్మ్.
ఇప్పుడు నేను చూపేది అంతా సెట్టింగే, ఇట్లా లైనింగ్ చేస్తాం.
హుహు. హుహు.
ఇప్పుడు ఇది కూడా అమిషా సిల్క్ ఇలా ఆడింది, ఈ లైనింగ్ వచ్చిన బాబది.
హ్మ్. హ్మ్.
దీన్ని వేస్ట్ తెల్ల వైట్ చేస్తాం ఇది.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ప్లేన్ క్లాత్ ఇది.
ఇది ప్లెయిన్. అది కొంచెం థిక్ వైట్, ఇది గోల్డ్ కలర్.
ఇది కొంచెం అంటే ఇదేమో నేషనల్ కలరు, దీంట్లో ఏం చేసినామంటే మైల తీసేస్తే ఇట్లా అవుతుంది, ఫినిషింగ్ అన్నట్టు.
హ్మ్. అట్లా అయితది. ఓకే. హుహు.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే కొందరు ఇట్లా బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే 6.5 మీటర్లు తీసుకొని వర్క్ చేయించుకుంటారు దీని మీద.
ఓకే.
ఎక్కువ శాతం ఎందుకంటే పెద్ద మనుషులు దీన్ని తెలిసిన వాళ్ళు మా దగ్గర చీరలు తయారు కాకముందు వాళ్ళ కంపల్సరీ టసర్ చీర కావాలంటే వీడికి వచ్చి 6.5 మీటర్ తీసుకొని దీని వర్క్ ప్రింట్ చేయించుకునేది, వర్క్ చేయించుకునేది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు కూడా ఎక్కువ శాతం ఈ ప్లేన్ ఖాతా తీసుకొని వర్క్ చేయించుకుంటారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర తయారయ్యేటి ఈ 3 వెరైటీలు సెట్టింగ్ క్లాత్ ఇది.
హుహు.
ఇదొక రకం, ఇదొక రకం,
హ్మ్.
ఇదొక రకం, ఇదొక రకం.
5 రకాలు. ఇది ఓన్లీ చాలా.
శాలువ, అది శాలువ.
ఇది దీంతోటే కదా ఇది కూడా.
ఇది ఇప్పుడు ఇదే బట్ట, ఈ బట్టనే దీంతో చేసినాం.
ఈ బట్టనే ఓకే.
దీని మైలు ఇప్పుడు దీనికేం మైలు ఉన్నది, దీని మైల తీస్తే ఇట్లా అవుతుంది.
మైల మళ్ళీ మైల తీసి మధ్యలో మధ్యలో మళ్ళీ ఇది వాడినరా?
ఇది బూట, ఇట్లా బూట.
బూట. ఓకే.
ఈ బూట మన దగ్గర లేదు, మేము బయట వేయించుడే ఈ బూట.
వేయించుడా?
ఇది 2 మీటర్లు ఉంటుంది. దీని కాలువ 1500 ఇట్లుంటాయి శాలువ.
నంబర్ 1.